Devara movie team N T R తాలూకు రెండు ముఖాలని రివీల్ చేసింది. రెండు ఫేసులతో స్టోరీ బేస్ ఏంటో చెప్పకనే చెప్పింది. Devara కథ మీద కొన్ని రోజులుగా వినిపిస్తున్న ప్రచారాల్లో ఒకటి మాత్రం పక్కాగా నిజమని తేలిపోయింది. ఈ సినిమా కథ సింపుల్ గా ఒకటంటే ఒక్కటే పోస్టర్లో తెలిసేలా చెప్పాడు డైరెక్టర్ కొరటాల శివ. ఇద్దరు NTR లుక్స్ లో ఉన్న డిఫరెన్స్ తో స్టోరీ లైన్ పరోక్షంగా క్యాచ్ చేయడం నిజంగా పెద్ద కష్టమేం కాదు. కాకపోతే కథ రివీల్ అయినా పర్లేదనిపించేలా మేకింగ్ ఉంటుందని తెలుస్తోంది. ఇంతకీ కొత్త పోస్టర్తో తేలిన కథ, బయట ప్రచారంలో ఉన్న కథల్లో సింక్ అయిన స్టోరీ ఏంటి? Take a look.
Devara fear of face అనగానే కొరటాల శివ సింగిల్ పోస్టర్తో కథ చెప్పేశాడా అని అంటున్నారు. దానికి సాలిడ్ రీజన్ ఉంది. నిజంగానే ఒక్క పోస్టర్తో ఈ సినిమా కథ ఏంటో చెప్పేయొచ్చనే మాటే నిజమవుతోంది. ఆల్రెడీ Devara కథ ఇదంటూ చాలా కాలంగా కొన్ని స్టోరీలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఒక ప్రచారం నిజమయ్యేలా ఉంది. ఇంతకీ Devara కొత్త పోస్టర్లో రివీల్ అయిన కథ ఏంటో ఫోకస్ చేస్తే ఈ పోస్టర్లో ఇద్దరు NTR లు ఉన్నారు. ఒకరి వెనుక ఒకరు. ఫ్రంట్లో ఉన్న NTR పాత్రకు భారీగా గెడ్డం, పొడవాటి రింగుల జుట్టుంది. కానీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూల్గా ఉన్నాయి. కాస్త స్మైల్ ఇస్తున్నట్లుగా ఫ్రంట్ ఫోటో ఉంది. ఇక వెనకున్న మరో NTR పాత్ర లుక్ చూస్తే చాలా సీరియస్గా ఉంది. షార్ట్ హెయిర్, ట్రిమ్ చేసిన గడ్డంతో మరింత యంగ్గా కనిపిస్తున్నాడు. దీన్ని బట్టి ఫ్రంట్లో ఉన్నది తండ్రి పాత్ర తాలూకు గెటప్, వెనక ఉన్న ఫోటో తన వారసుడిగా NTR ఫోటో అని చెప్పకనే చెప్పినట్లయింది. ఇక ఈ రెండు పాత్రల ఎక్స్ప్రెషన్స్ని డీకోడ్ చేస్తే తండ్రి పాత్రలా కనిపించే ఫ్రంట్ ఫోటోలో పెద్దగా కసి, కోపం ఏం లేదు. కానీ వెనుక్కున్న పాత్ర ఎక్స్ప్రెషన్లో కసి కనిపిస్తోందంటే పక్కాగా ఇది తండ్రికి జరిగిన అన్యాయానికి కొడుకు తీర్చుకునే రివెంజ్ కథే అని అంటున్నారు. అలాంటి ఓ కథ కూడా ప్రచారంలో ఉంది. కాబట్టే ఒక్క ఫోటోతో మొత్తం కథనే రివీల్ చేశాడు కొరటాల శివ అన్న మాటలే వినబడుతున్నాయి. అయితే కొరటాల శివ సినిమా కథ లీక్ అయినా పెద్దగా నష్టం ఉండదంటారు. ఎందుకంటే మేకింగ్ మ్యాజిక్ అనేది అలా ఉంటుంది. కాబట్టి ధైర్యంగా కథ రివీల్ అయినా పర్లేదని Devara కొత్త పోస్టర్తో కొరటాల శివ ఇలా హింట్ ఇచ్చేశాడనే మాట అయితే వినబడుతోంది.